Nandyal one town పోలీసులు తమ అసాధారణ వేగంతో మరోసారి ప్రజల ప్రశంసలు అందుకున్నారు. కేవలం గంటన్నర వ్యవధిలోనే ఆటోలో మరిచిపోయిన సుమారు తొమ్మిది తులాల దాదాపు ఐదు లక్షల విలువ చేసే బంగారు నగలున్న హ్యాండ్ బ్యాగును కనిపెట్టి అసలు యజమానికి అప్పగించారు. పోలీసుల సత్వర స్పందనపై ఉన్నతాధికారులు అభినందించారు. నడిగడ్డ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు ఆటోలో ప్రయాణించారు. బస్టాండ్ వద్ద దిగిన తర్వాత భార్యకు చెందిన హ్యాండ్ బ్యాగును ఆటోలో మర్చిపోయినట్లు గుర్తించారు. ఈ బ్యాగులో ఎనిమిది తులాల బంగారు నెక్లెస్, ఒక తులం మాటీలు, మొత్తం తొమ్మిది తులాల బంగారు నగలు ఉన్నట్టు రెహమాన్ వెంటనే వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక సీసీ కెమెరాల ద్వారా ఆటో గుర్తింపు ఫిర్యాదు అందిన వెంటనే Nandyal one town circle inspector of police J Sudhakar Reddy నేతృత్వంలోని క్రైమ్ టీం అప్రమత్తమైంది. ఆర్టీసీ బస్టాండులోని సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్ కెమెరాల ఫుటేజీని పరిశీలించారు. రెహమాన్ ప్రయాణించిన ఆటోను గుర్తించి అది విశ్వనగర్కు చెందిన మాబూ హుస్సేన్ ఆటోగా గుర్తించారు. గంటన్నరలో స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వెంటనే ఆటో డ్రైవర్ను సంప్రదించి ఆటోలో ఉన్న బంగారు నగలను రాత్రి ఎనిమిది గంటల సమయానికి స్వాధీనం చేసుకున్నారు.
నిన్నటి దినం అనగా పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు తేదీన సాయంత్రము నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహమాన్ ఆ, నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహమాన్ అనే పర్సన్ తన ఫ్యామిలీతో పాటు కోయిలకుంట్లకు పోవడానికి అని చెప్పేసి నడిగడ్డ నుండి ఒక ఆటోలో బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్లో చేరిన తర్వాత అతను లగేజ్ దించుకున్నాడు. అతను లగేజ్ దించుకున్న తర్వాత వాళ్ళ వైఫ్కి సంబంధించిన ఒక హ్యాండ్ బ్యాగ్ ఒకటి మర్చిపోయాడు. అందులో సుమారుగా ఒక తొమ్మిది తులాల నగలు ఆ, ఉన్నాయని చెప్పేసి అది గమనించిన వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన వెంటనే మేము మా క్రైమ్ టీము ఆ, స్టాఫ్ అందరం కలిసి ఆర్టీసీ బస్ స్టాండ్లో తర్వాత కమాండ్ కంట్రోల్లో ఉన్నటువంటి ఆ, అన్ని సీసీ కెమెరాలని వెరిఫై చేసి ఆ ఆటోను ట్రేస్ చేయడం జరిగింది. ఆ ఆటో వచ్చేసి నంద్యాల టౌన్కి చెందినటువంటి ఆ, మాబు విశ్వ నంద్యాల టౌన్ విశ్వనగర్కి చెందినటువంటి మాబు హుసేన్ అని చెప్పేసి గుర్తించి అతన్ని కాంటాక్ట్ అయితే ఆ ఆటోలో అవి బ్యాక్ సైడ్ ఉండడంతో అవి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే నగలన్నీ ఉన్నాయి. ఆ నగలన్నింటినీ కంప్లైంట్ రెహమాన్ రెహమాన్కి అప్పగించడం జరిగింది. ఈ ఈ మధ్యకాలంలో ఈ ఆర్టీసీ బస్సులలో జరుగుతున్నటువంటి దొంగతనాల రీత్యా ఈ బ్యాగ్ లిఫ్టింగ్లు, తర్వాత ఆ, పర్సులలో ఉన్నటువంటి నగలు కొట్టేస్తున్న దొంగతనాల దృష్ట్యా ఆడ ఆడవాళ్ళందరికీ, ప్రయాణికులందరికీ విజ్ఞప్తి పోలీసు తరఫున ఏమంటే, వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలు ఎవరికైనా సరే నమ్మి ఇవ్వడం కానీ, లేకుంటే వాళ్ళ దగ్గర పెట్టుకోమని చెప్పేసి ఇవ్వడం కానీ, లేకుంటే లగేజ్ ర్యాక్స్లో పెట్టడం కానీ అట్లా నిర్లక్ష్యంగా ఉండడం అనేది ఆ, చేయరాదు. అట్లా చేస్తే ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. సో వాళ్ళ వాళ్ళ యొక్క ఆ, విలువైన ఆభరణాలు, ఆ, క్యాష్ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, ఎవరైనా సరే అట్లా అనుమానాస్పదంగా ఎవరైనా కనపడితే మాకు పోలీస్ శాఖకు తెలియజేయాలని చెప్పేసి ప్రయాణికులందరికీ కోరుతున్నాం. Thank you.
సరే, Bag.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.